అండ్ యూట్యూబ్ కోసం అయితే ఒక పార్సల్ అయితే ఆర్డర్ పెట్టాను. బట్ చెన్నైకి నెల్లూరుకి ట్రావెల్ చేస్తూ ఉండడంతో ఆ పార్సల్ అయితే మనం ఇప్పుడు నెల్లూరులో ఉన్న హౌస్లో అన్బాక్సింగ్ చేయబోతున్నాను. సో మీతో పాటు నేను కూడా ఇప్పుడే చేయబోతున్నాను అనమాట. సో పార్సల్ ఓపెన్ చేసాను.
హలో అండి. ఈ వీడియో అయితే ఆహ్, ఒక అన్బాక్సింగ్ వీడియో అని చెప్పాలి. సో, చాలా రోజుల నుంచి నా అమెజాన్ కార్ట్‌లో ఆహ్, హోల్డ్ చేసి పెట్టున్నాననమాట. సో, ఫైనల్‌గా ఈ ఇయర్ ఫ్రీడమ్ సేల్‌లో అయితే తీసుకున్నాను. ఆహ్, బట్ దీన్ని open చేయడానికి నేను పడ్డ కష్టం ఉంది చూడండి. హమ్మయ్య! మొత్తానికైతే ఈ బాక్స్ open చేసేసానండి. నిజానికి బ్రాండెడ్ అన్నిటికీ కూడా open చేయడానికి మనకు ఒక మెన్షన్ చేసి ఉంటారనమాట. బట్ నేనే మర్చిపోయాను. అండ్ ఐఫోన్ open చేసేటప్పుడు కూడా ఇదే మిస్టేక్ జరిగింది. అండ్ ఫైనల్‌గా ఇప్పుడు కూడా ఇంక మీదటైనా మనం బ్రాండెడ్వి open చేసేటప్పుడు ఆహ్, కొద్దిగా అలర్ట్‌గా ఉంటే ఈజీగా open చేసేసేయచ్చు. అండ్ ఫైనల్‌గా ఇది నా న్యూ ప్రోడక్ట్ అండ్ ఆల్సో మన యూట్యూబ్ కోసం నేను ఇన్వెస్ట్ చేసిన ఒక పెద్ద ప్రోడక్ట్ అనమాట. సో, ఇన్వెస్ట్ చేసి కొన్న పెద్ద ప్రోడక్ట్ అని చెప్పాలి. అండ్ that ఆహ్, చాలా రోజుల నుంచి కూడా నా వాయిస్ క్లారిటీగా లేదనో, అండ్ బయటికెళ్ళినప్పుడు షూట్ చేస్తే అది పక్కన డిస్టర్బెన్స్ వల్ల వార్ వా వాయిస్ క్లారిటీగా లేదని చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు. సో, దాంతోటి ఒక ఇన్వెస్ట్‌మెంట్ చేయాల్సొచ్చిందనమాట. సో, ఇంతకుముందు కూడా చిన్న చిన్న మైక్స్ అవన్నీ తీసుకున్నాను కానీ అవి కొంచెం బ్రాండెడ్ కాకుండా నార్మల్‌వి తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే వన్ ఆర్ టూ మంత్స్‌లో మైక్స్‌కి ఛార్జింగ్ ఎక్కకపోవడమో, లేకపోతే ఆహ్, అవి సరిగ్గా వాయిస్ క్యాప్చర్ చేయకపోవడము, అలాంటి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. సో, ఇప్పటికే రెండు మైకులు కొన్నాను. ఈసారి కొనే మైక్ బ్రాండెడ్‌వి తీసుకుందాం అని చెప్పి డిసైడ్ చేశాను అనమాట. సో, తక్కువ ప్రైస్‌కి వస్తుంది కదా అని ఏదో ఒకటి వేసేసుకోకుండా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుందని చెప్పి ఈ Hollyland Lark M two mic అయితే తీసుకున్నాను అనమాట. సో, ఇది వచ్చేసి మనం ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న అమెజాన్లో ఫ్రీడమ్ సేల్ ఉంటుంది కదా, అందులో తీసుకున్నాను అనమాట. సో, దానివల్ల నాకు కొంచెం తక్కువ ప్రైస్లోకే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఒక బ్యూటిఫుల్ ప్యాకింగ్ తోటి, అండ్ ఆల్సో దీన్ని స్టోర్ చేసుకోవడానికి ఒక పౌచు, అండ్ ఇందులో యూస్ చేసే బోల్డ్ అనే యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి. అవేంటో మనం చూద్దాం. అండ్ ఇది వచ్చేసి చాలా బాగుందన్నమాట, సో కాంపాక్ట్గా. అండ్ ఇందులో వచ్చేసి మనకు ఒక త్రీ కనెక్టర్స్ ఉంటాయి. ఇన్ కేస్ ఫ్యూచర్లో మనం కెమెరా తీసుకున్న దానికి కనెక్ట్ చేసుకోవచ్చు, అండ్ ఐఫోన్కి కనెక్ట్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్ మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగే మనకి మైక్స్ అన్నిటినీ కూడా ఇది ఒక మ్యాగ్నెటిక్ ఫోర్స్ తోటి ఉంటుంది. సో జస్ట్ మనం మ్యాక్ మైక్ పెట్టుకున్నామని కూడా తెలియకుండా డ్రెస్కి అలా మ్యాగ్నెట్ తోటి స్టిక్ చేసేసుకోవచ్చు అనమాట.
అలాగే ఇందులో బోల్డ్ అండ్ యాక్సెసరీస్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి మనకి వాయిస్ కంట్రోల్, I mean పక్కన ఏదన్నా సౌండ్స్ వస్తున్నాయి అనుకోండి, వాటన్నిటిని క్యాప్చర్ చేయకుండా మనం మాట్లాడే వాయిస్ను మాత్రమే క్యాప్చర్ చేస్తుంది. మిగతా సౌండ్స్ అన్నిటిని కూడా ఇది ఇగ్నోర్ చేసేస్తుంది అనమాట. సో ఇంకా మీదట మన వీడియోస్ అన్నీ కూడా మీరు వాయిస్ క్లారిటీగా చూడొచ్చు. అండ్ దీన్ని బ్యూటిఫుల్ ఛార్జింగ్ బాక్స్ చూసారా ఎంత కాంపాక్ట్గా ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది అనమాట. సో ఇంతకుముందు కూడా ఇలాగే బాక్స్లో వచ్చేటివి కానీ అవి కొంచెం క్వాలిటీ తెలిసిపోతుంది బ్రాండెడ్ దానికి నార్మల్ దానికి. అండ్ దీంట్లో మనకి కెమెరా కనెక్టరును అండ్ టూ మైక్స్ అయితే వచ్చాయి. సో ఇందులోనే మనం ఇంత ఇన్వెస్ట్ చేయలేము, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో నేను ఓన్లీ ఒక్క మైకు ఒక కనెక్టర్ మాత్రం తీసుకుంటాను అనుకుంటే మనకి సపరేట్ సపరేట్ కూడా కూడా ఉందన్నమాట. సో ఓన్లీ ఆండ్రాయిడ్ మొబైలే ఉంది నాకు, ఆండ్రాయిడ్ ఒక్కటి చాలు, నాకు ఐఫోన్ వద్దు కెమెరా వద్దు అనుకుంటే అలా సింగిల్గాను దొరుకుతుంది. అలాగే మనకి ఓన్లీ ఐఫోన్కి ఉంది, ఐఫోన్ ఉంది నా దగ్గర, ఐఫోన్ కనెక్టర్ కావాలనుకుంటే అలాగే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి నేను ఫ్యూచర్గా ఇంకా ఓన్లీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా కావాలని చెప్పి కెమెరా తీసుకున్నా కూడా యూజ్ అవుతుంది అని చెప్పి నేను త్రీ కనెక్టర్స్ తీసేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా మనకి ఈ ప్యాక్లో వచ్చిన యాక్సెసరీస్ ఇవన్నీ కూడాను. అండ్ మనకి టూ కనెక్టర్స్, ఒకటి ఐఫోన్ది ఒకటి ఆండ్రాయిడ్ది. అండ్ క్లిప్ ద్వారా మనం కనెక్ట్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, లేకపోతే మెల్లో ట్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒకటి యూఎస్బి కేబుల్స్ ఇచ్చున్నారు కదా ఛార్జింగ్ కోసం, అండ్ కెమెరా కనెక్టర్ అనమాట. సో దానికి కావాల్సిన వైరింగ్స్. అండ్ రెండు మైక్స్ ఇచ్చారు కాబట్టి రెండు మైక్స్కి రెండు క్లిప్స్ అండ్ రెండు విండ్ సొల్యూషన్వి, అలాగే మనకు కొన్ని స్టిక్కరింగ్స్ ఇచ్చారనమాట. సో ఇది ఎలా వర్క్ అవుతుందా ఏంటి అని చెప్పి నేను హాల్లో కూర్చొని ఆ విషయాన్ని వీడియో క్యాప్చర్ చేయమని చెప్పాను. ఇందులో మాట్లాడిన కొన్ని డీటెయిల్స్ వినేసేయండి, క్లారిటీ ఎలా ఉందో.
సో క్లారిటీగా వినిపిస్తుందో లేదో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మీకు కూడా కావాలనుకుంటే ఈ కొత్త మైక్ని తెచ్చేసుకోండి. నేనైతే ఫ్రీడమ్ సేల్లో ఆఫర్లో వస్తే తీసుకున్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి. Hollyland Lark M two.
So ఇదనమాట ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా ఈ మైక్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో దీని రివ్యూస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.